హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ క్యాన్వాస్ బోర్డ్ అండి, ఇవి అమెజాన్ నుంచి తెప్పించాను. ఇలా సైజ్ వైజ్గా ఉంటాయండి ఇవి. 1 by 1 6 వస్తాయి అనుకుంటా. వీటి మీద పెయింట్ వర్క్ వేసుకుంటే చాలా బాగుంటాయండి. మనమే ఓన్గా ఒక ఆర్ట్ని గీసుకొని వాల్కి తగిలించుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. నేను మాత్రం ఫస్ట్ టైం ఈ బోర్డ్స్ మీద పెయింట్ వేస్తున్నాను. అవి ఎలా వేసానో చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇలా ఒక బోర్డు తీసుకొని కవర్ సీల్ తీసేసానండి. ఈ పెయింట్స్ శారీకి వేస్తాను చూసారండి, ఆ పెయింట్లేనండి ఇవి కూడా. చాలా తొందరగా ఆరిపోతూ ఉంటుంది వేస్తుండగానే, మనకి అంత టైం కూడా పట్టదు. ఇలా శాంపిల్స్గా ఒక పెన్సిల్తో నేను వేయాలనుకున్న ఆర్ట్ని గీసి చూశానండి. తర్వాత ఇలా డార్క్ కలర్ తీసుకున్న బోర్డు మొత్తం బ్లూ కలర్తో అప్లై చేసేసాను. తర్వాత ఫ్లవర్ లాగా, సన్ఫ్లవర్ లాగా వేసానండి ఈ బోర్డు మీద. ఒక 2 నిమిషాలు ఆరనిచ్చి 1 by 1 ఇలా మనకు నచ్చిన షేప్లో ఆర్ట్ని గీసుకోవచ్చండి. నేను ఇలా రాస్తున్నాను, మీరు ఇదే రాయాలని ఏం లేదండి. మీకు నచ్చిన విధంగా కొటేషన్ ఇచ్చుకోవచ్చు చక్కగా. అవి మన ఇంట్లో మన కంటి ముందు కానొస్తూ ఉంటే ఇది మనం వేసామనే ఫీలింగ్ ఉంటుంది చూసారండి, అది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారండి.
మొత్తం స్పేస్ అంతా నిండిపోవాలి, అర్థమైందా?
నేను ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
యా, కింద దాకా వెళ్తే స్వీట్ ఎక్కడి నుంచి ఆపుతాం?
మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాంటివి ఇంకా వేస్తానండి.
ఈ విధంగా మనం నేమ్స్ రాసేటప్పుడు సన్నటి బ్రష్ని యూజ్ చేయాలండి. అప్పుడు లెటర్స్ సన్నగా వస్తాయి, గీత బాగుంటుంది.
స్మాల్ లెటర్ వద్దా?
ఇలా చిన్న చిన్నగా వేస్తూ ఉంటే మీకు కూడా అలవాటు అవుతుందండి. పెయింట్ వేయటం చాలా ఈజీ.
టీ క్యాపిటల్ లెటరా?
ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న ఆర్టేనండి ఇది కూడా. నేను చాలా సింపుల్గానే వేసేసాను.
కింద ఓ ఇది చిన్నగా రాయి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోమ్ స్వీట్ హోమ్ అని రాసుకున్నాను. ఇంట్లో మనకి కనబడే విధంగా హాల్లో ఈ బోర్డుని తగిలించుకోవచ్చండి.
బాగానే చాలమ్మా, తిక్కుగా రాసుకొస్తా.
ఇలాగే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక ఆర్ట్తో ఇంకో వీడియోలో కలుద్దాము. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను.
నాలో ఆర్టుని బయట పెట్టేవాళ్ళు. ఎప్పుడో చిన్నప్పుడు వేసాను. మా సార్ చెప్పేవాళ్ళు నీలాగే కూర్చోబెట్టి, బాగా వేస్తావమ్మా ఇయ్యి. పోయిద్దా? ఆపు.